నమస్కారం, నేను మీ నిజం Subhash Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా తెనాలి సంఘటన ప్రపంచం మొత్తం కళ్ళు అప్పగించి చూసింది. తెనాలిలో యువకుల్ని నడి రోడ్డు మీద అరికాళ్ళ మీద పోలీసులు కొట్టి బూటు కాళ్లతోటి తన్నినటువంటి సంఘటన ప్రపంచం మొత్తం నివ్వెరపోయేలాగా చూసి పోలీసులకి ప్రజల నుంచి, ప్రజలతో పాటు ప్రజా సంఘాల నుంచి, కుల సంఘాల నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీవ్రమైనటువంటి విమర్శలను ఎదుర్కొని పోలీసులు అభద్రతా భావంలోకి వెళ్ళి ఏం జరుగుతుందో, వాళ్ళ లైఫ్కి ఎలాంటి సమస్య వస్తుందో, వాళ్ళ ఉద్యోగానికి ఎలాంటి సమస్య వస్తుందో అనుకుంటున్నటువంటి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడవ తారీఖున తెనాలికి పర్యటన పెట్టుకొని ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధిత కుటుంబాలని పరామర్శించే పని పెట్టుకున్నారు. ఈ పరామర్శ ఎవరికి లాభాన్ని చేకూరుస్తుంది, ఎవరికి నష్టాన్ని చేకూరుస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఈ పర్యటన ఆంతర్యం ఏంటి అనేది తెలియాలంటే మా ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ పాయింట్ నోట్ చేసుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలంగా వార్తలు చెప్పదు, ఏ పార్టీకి వ్యతిరేకంగా కూడా వార్తలు చెప్పదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాన్ని నిర్భయంగా తెలియజేయడమే మా యొక్క లక్ష్యం కాబట్టి ఇక్కడ కూడా నిజాలను మాత్రమే మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తెనాలి ఘటన మనం గనక చూస్తే, తెనాలిలో జరిగినటువంటి సంఘటన గనక మనం చూస్తే, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా రాష్ట్రంలో ఏదో ఒక మూలన ఏదో ఒక అపచారం జరుగుతూ ఉంటుంది, ఏదో ఒక చిన్న చిన్న తప్పులో పెద్ద పెద్ద తప్పులో జరుగుతాయి. కానీ జరిగినటువంటి సంఘటన మీద ప్రభుత్వం స్పందించి ఆ తప్పుని సరిచేసుకుంటే ప్రభుత్వం తాలూకా డ్యామేజ్ అనేది తక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ మనం గమనిస్తే తెనాలిలో ఈ సంఘటన జరిగిన తర్వాత, ఇంత ఘోరమైనటువంటి సంఘటన జరిగిన తర్వాత, ఇంత అమానుషమైనటువంటి ఘటన జరిగిన తర్వాత కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్క నాయకుడు కూడా స్పందించకపోవడం, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ విషయం పట్ల పెదవి విప్పి మాట్లాడకపోవడంతో కూటమి ప్రభుత్వానికి చాలా డ్యామేజ్ అయిందని మనం చెప్పుకోవాలి. అయితే ఈ డ్యామేజ్ ఎలా ఉండి డ్యామేజ్ జరుగుతుంటే ప్రజల్లో కూటమి ప్రభుత్వం మీద పర్టికులర్గా దళిత కమ్యూనిటీ, మైనారిటీ కమ్యూనిటీలో వ్యతిరేక పెరుగుతున్నటువంటి సందర్భంలో ఈ సందర్భంలోనే జగన్ గారు పర్యటన పెట్టుకున్నారు. అయితే ఈ పర్యటన కనుక జరిగితే, ఈ పర్యటన జరిగి జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఆ కుటుంబాలను పరామర్శిస్తే కొంత దళిత కమ్యూనిటీలోను మైనారిటీ కమ్యూనిటీలోను ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దళితులు మైనారిటీలు ఎక్కువ ఓటు బ్యాంక్గా ఉంటారనేది అందరికీ తెలిసినటువంటి అంశమే. కానీ ఈ పర్యటన కనుక విజయవంతమైతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దళితుల నుంచి మైనారిటీల నుంచి ఎక్కువ మద్దతు పెరిగేటువంటి అవకాశం నూటికి నూరు శాతం ఉంది. మా నిజం మీడియా పోలీసులు సూటిగా ఒక హెచ్చరిక జారీ చేస్తుంది, ఒక విజ్ఞప్తి ఇస్తుంది, ఒక డిమాండ్ను కూడా చేస్తుంది. మీరు గనక గతంలో ఎప్పుడైనా ఎక్కడైనా హత్యాచారాలు చేసిన వాళ్ళకి, మానభంగాలు చేసిన వాళ్ళకి, దొంగతనాలు చేసిన వాళ్ళకి, దోపిడీలు చేసిన వాళ్ళకి, మర్డర్లు చేసిన వాళ్ళకి ఇలాగే నడి రోడ్డుల మీదకు తీసుకొచ్చి అరికాళ్ళ మీద కొట్టినట్టయితే మేము ఈ సంఘటన కూడా సమర్థించాము. బడా బాబులకు ఉన్న వాళ్ళకి, డబ్బున్న వాళ్ళకి, చట్టాలు వాళ్ళ చేతుల్లోకి తీసుకునే వాళ్ళకి, రాజకీయ పార్టీల్లో అధికారం ఉన్న వాళ్ళకి మిమ్మల్ని కొట్టినా తిట్టినా పడి ఉండి ఏమీ చేయలేని పేద అమాయక ప్రజల మీద ఇలాంటి సంఘటనలు చేయడాన్ని మాత్రం మా నిజం మీడియా నూటికి నూరు శాతం ఖండిస్తుంది. ఇక ఇప్పటి వరకు ఈ సంఘటనకు అండగా నిలబడినటువంటి ప్రజా సంఘాలకి, కుల సంఘాలకి, రాజకీయ పార్టీలకి మా ధన్యవాదాలు తెలియజేస్తూనే ఒక్కసారి మీరు గమనించండి, ఈ అంశం అనేది వెలుగులోకి వచ్చింది, నడి రోడ్డు మీద జరిగింది కాబట్టి అందరికీ తెలిసింది, ప్రపంచం మొత్తం చూసింది. కానీ మీరు గనక గమనిస్తే పేద వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డలు, కులాలతో సంబంధం లేకుండా పేద వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బిడ్డలు, అగ్రవర్ణాల్లో ఉన్న పేద బిడ్డలు మాత్రమే పోలీస్ స్టేషన్లో మన కళ్ళ ముందు కనపడకోకుండా వాళ్ళు స్టేషన్ లోపలికి తీసుకెళ్లి రూముల్లో ఇలాంటి చర్యలు చాలా చేస్తున్నారు. గమనించండి, ఇలాంటివి పోవాలంటే ప్రతి స్టేషన్లో కూడా సీసీ కెమెరాలు పెట్టాలి. ఎందుకంటే ఇక్కడ బలవుతుంది పేద వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డలే. ధనికులు బిడ్డలు ఎక్కడా బలిగారు, ధనికులు ఎక్కడా బలిగారు. పారిశ్రామికవేత్తలు కానీ, ధనవంతులు కానీ, రాజకీయవేత్తలు కానీ వీళ్ళన్నీ తెలిసిన వాళ్ళు కాబట్టి చట్టపరంగా ఎదుర్కొంటారు కాబట్టి వాళ్ళను కొట్టే అవకాశాలు లేవు. ఎప్పుడు కూడా ఏ సందర్భంలోనైనా కానీ మన కళ్ళ కనపడకోకుండా ఇలాంటి ఘటనలు కొన్ని వేలు జరుగుంటాయి. అలాంటి ఘటనలో బలవుతుంది ప్రతి సందర్భంలో కూడా పేద వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డలే. ఏది ఏమైనా మనకి ఇక్కడ రెండు అంశాలు కనబడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కనుక జరిగితే, తెనాలి కనుక అతను వెళితే ఒక మంచి మాస్ ఫాలోయింగ్ ఉన్న లీడర్ కాబట్టి ప్రజలు అక్కడికి ఎక్కువ వస్తారు కాబట్టి ప్రజలు రావడంతో పాటు బాధితులకు అండగా నిలబడ్డాడు అనేటువంటి విషయం నేషనల్ మీడియాలో కూడా ఫోకస్ అవడానికి అవకాశం ఉంది. దానితో పాటు ప్రపంచం మొత్తం సోషల్ మీడియాలో ఈ అంశాన్ని చూసింది. ప్రపంచం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్పందిస్తారో లేదా ఇంకొక రాజకీయ నాయకుడు ఏ విధంగా స్పందిస్తారని చూస్తున్నారు, వేచి చూస్తున్నారు. కాబట్టి నూటికి నూరు శాతం పర్యటన అనేది జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంత మైలేజ్ పెరగడానికి అవకాశం ఉంది. అలా కాకుండా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి, అధికార యంత్రాంగం మొత్తం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పర్యటనకి అనుమతులు లేవు అని పర్యటన కనుక రద్దు చేస్తే అప్పుడు ప్రజల్లోకి ఏ సంకేతాలు వెళ్తాయి అంటే కూటమి ప్రభుత్వము పోలీసులని వెన్నుతడుతుంది, పోలీసులను దాచిపెడుతుంది, పోలీసుల పక్షాన్ని నిలబడింది, బాధితులకి కావాలని అన్యాయం చేస్తుంది, దళితుల పట్ల మైనారిటీల పట్ల కావాలని చెప్పే కూటమి ప్రభుత్వం ఇలాంటి చర్యలను ప్రోత్సహిస్తుంది అనేటువంటి ఒక మెసేజ్ ప్రజల్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ పర్యటన జరిగినా జరక్కోకుండా కూటమి ప్రభుత్వం అడ్డుకున్నా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ రావు వచ్చే విధంగా కనపడుతుంది. అదే సందర్భంలో కూటమి ప్రభుత్వానికి కొంత డ్యామేజ్ వచ్చేలా కనపడుతుంది. అంటే ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ నిర్ణయం పట్ల కూటమి ప్రభుత్వంలో కంటి మీద కునుకు లేకుండా తయారైనట్లు అర్థమవుతుంది. దానితో పాటు దళితుల్లో ఎక్కడ వ్యతిరేకత వస్తుందో అని కూటమిలో ఉన్న ప్రతి నాయకుడు కూడా ఆలోచనలో పడ్డట్టుగా క్లియర్ కట్టుగా అర్థమవుతుంది. ఈ సందర్భంగా మా నిజం మీడియా మాత్రం ఒక అంశాన్ని తెలియజేస్తుంది. ఎప్పుడైనా ఎక్కడైనా ఏ సందర్భంలోనైనా కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ఎవరికి ఎప్పుడు ఏ రూపంలో అన్యాయం జరిగినా కానీ అన్యాయం జరిగినటువంటి ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా నిజాన్ని నిర్భయంగా తెలియజేయడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.